హాయ్ అడ్డేర్కు, నాను ఎరుకుల నింగ ఝాన్సీను. ఇమాను నంబరు ఎరుకల భాషకో పరిచయం ఎనగ సేందిబేకు. ఇమాను నంబరు ఇంట్రడక్షన్ క్లాస్ కెచ్కంబు. ఇంట్రడక్షన్ క్లాస్కో నంబరు ఇమానగ కెచ్చబేకు. ఇంట్రడక్షన్ క్లాస్కో పరిచయం ఎనగ సేందిబేకు అంటే మనం పరిచయం ఎలా చేసుకోవాలి తెలుగు టు ఎరుకల భాషలో మనం నేర్చుకుందామా? ఓకే, ముందుగా మనం తెలుగులో పరిచయం ఎలా చేసుకోవాలి ఏంటి? పరిచయం ఎలా చేసుకోవాలి? మనం ఒకరితో డిస్కస్ చేసేటప్పుడు, ఒకరితో మాట్లాడేటప్పుడు మన గురించి మనం ఎలా మాట్లాడుకోవాలి మన ఎరుకుల భాషలో? ముందుగా మనం తెలుసుకుంటే, నా పేరు ఝాన్సీ, మాది అనంతపూర్ జిల్లా, నేను పిహెచ్డి చేస్తున్నాను. మరియు మా నాన్న పేరు లక్ష్మణ, మా అమ్మ పేరు లక్ష్మి. మా నాన్నది చిన్న ఉద్యోగం. నేను హైదరాబాద్లో ఎంఏ చేశాను. నెక్స్ట్ ఏంటి? నేను ఎస్టీ ఎరుకుల భాషను అభివృద్ధి చేయాలనుకున్నాను. నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది, Jhansi at the rate of nine. మీరంతా సపోర్ట్ చేయండి. మా ఛానల్కి నా వంతు ప్రయత్నం నేను చేస్తున్నాను. ఇంకో ఇంకొకసారి చూడండి. నా పేరు ఝాన్సీ, మాది అనంతపూర్ జిల్లా, నేను పిహెచ్డి చేస్తున్నాను. మా నాన్న పేరు లక్ష్మణ, మా అమ్మ పేరు లక్ష్మి. మా నాన్నది చిన్న ఉద్యోగం. నేను హైదరాబాద్లో ఎంఏ చేశాను. నేను ఎస్టీ ఎరుకుల భాషను అభివృద్ధి చేయాలనుకున్నాను. నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది, Jhansi at the rate of nine. మీరంతా నా ఛానల్ను సపోర్ట్ చేయండి. మన ఛానల్కి నా వంతు ప్రయత్నం నేను చేస్తున్నాను. ఓకే, నెక్స్ట్ వీటిని మన ఎరుకుల భాషలో మనం పరిచయం ఎలా చేసుకోవాలి గమనించండి మీరు. పరిచయం ఎనగా సేందుకు బేకు, పరిచయం ఎలా చేసుకోవాలి. పరిచయం అంటే సేమ్ వస్తుంది, ఎలా అంటే ఎనగా, పరిచయం పరిచయం ఎలా అంటే ఎనగా, చేసుకోవాలంటే సేందిబేకు. ఏంటి సేందిబేకు? పరిచయం ఎనగా సేందిబేకు. నట పేరు ఝాన్సీ, నంగట అనంతపూర్ జిల్లా. నట పేరు ఝాన్సీ, నంగట అనంతపూర్ జిల్లా. నెక్స్ట్ ఏంటి? నే నాను పిహెచ్డి సెయ్యక్రి, నాను పిహెచ్డి సెయ్యక్రి. నంగ ఆవ పేరు లక్ష్మణ, నంగ అమ్మ పేరు లక్ష్మి. నంగ ఆవట సన్న ఉద్యోగం. నెక్స్ట్ నా నాన్న నాను హెచ్వైడికో ఎంఏ సెందికిరి. నాను ఎస్టీ తెగ భాషను అభివృద్ధి చేయబేకు ఇండుగుండికిరి. నాకు యూట్యూబ్ ఛానల్ కీదు Jhansi at the rate of nine. నింగులు అడ్డేరు సప్ సపోర్ట్ చెయ్యంగు. నంగురు ఛానల్కు నటవంతు ప్రయత్నం నాను చెయ్యక్రి. మనం గమనించండి, మనం ముందుగా తెలుగు టు ఎరుకుల భాష మనం చి చిన్నగా సింప్లిఫై చేసుకుందాం. అంటే మనం తెలుగు నుండి ఎరుకుల భాషలో ఎలానే సింప్లిఫై చేసుకుందాం. గమనించండి మీరు, నా అంటే ఏంటి? నట. ఇక్కడ గమనించండి, నా పేరు ఝాన్సీ అంటే ఇక్కడ నా అంటే నట, నట పేరు ఝాన్సీ. మాది అంటే నంగట, నంగట అనంతపూర్ జిల్లా. నంగట అనంతపూర్ జిల్లా. నెక్స్ట్ ఏముంది? నేను పిహెచ్డి చేస్తున్నాను. నాను పిహెచ్డి చెయ్యక్కిరి. ఇక్కడ మనం క్వశ్చన్ అడగాలంటే, అంటే ఎవరితో అయినా నువ్వు పిహెచ్డి చేస్తున్నావా అని క్వశ్చన్ అడిగితే, నాను అంటే నేను కదా, నువ్వు అంటే మన భాషలో ఏమంటారు? నేను. నేను పిహెచ్డి చెయ్యక్కిరా, రాకు దీర్ఘం వస్తే, రాకు దీర్ఘం వస్తే ఏంటి? క్వశ్చన్ అడుగుతున్నాం మనం, ఎదుటి వారిని క్వశ్చన్ అడుగుతున్నాము. నువ్వు పిహెచ్డి చేస్తున్నావా అంటే నేను పిహెచ్డి చెయ్యక్కిరా అంటే దానికి ఆన్సర్ ఏంటి? ఎస్, నాను పిహెచ్డి చెయ్యక్కిరి అంటే నేను పిహెచ్డి చేస్తున్నాను. నెక్స్ట్ ఏముంది? మా నాన్న మా నాన్నది చిన్న ఉద్యోగం అంటే మా నాన్నది చిన్న ఉద్యోగం. ఇక్కడ మా అంటే మన భాషలో నంగ అనేసి అంటారు. ఏమంటారు? నంగ. ఇక్కడ చిన్న అంటే సన్న అనేసి అంటారు. నాన్నది కదా, సో నంగ. నా- నాన్న అంటే నాన్న అంటే ఆవా అనేసి వస్తుంది. మా కదా, మా అంటే నంగ. గమనించండి, ఇక్కడ ఇక్కడ మా అంటే మన ఎరుకుల భాషలో ఏంటి? నంగ. నంగ. నాన్న అంటే ఆవా, ది ఉంది కదా, సో the అని మనం తెలుగులో ఎక్కడైతే ది అని ఉంటుందో అక్కడ మన భాషలో టా అనేసి అంటాము. ఇంకొకటి ఏమంటే ఇక్కడ చే ఉన్న చోట కూడా చ అనే గుణింతం ఉన్న చోట ప్రతి చోట కూడా మన ఎరుకుల భాషలో సా అనే గుణింతం మనం మెన్షన్ చేస్తాం. మనం ఎగ్జాంపుల్స్ తెలుసుకుందాం తర్వాత. ఇప్పుడు గమనించండి, ఇక్కడ మా నాన్నది చిన్న ఉద్యోగం. సో నంగ ఆవట సన్న ఉద్యోగం. ఇక్కడ చిన్న అంటే సన్న, చిన్న అంటే సన్న, నాన్న అంటే ఆవ, మా అంటే నంగ. ఇక్కడ ది వచ్చింది కాబట్టి ఇక్కడ టా వస్తుంది. ఉం? నంగ ఆవట సన్న ఉద్యోగం. నెక్స్ట్ ఏముంది? నేను హైదరాబాద్లో ఎంఏ చేశాను. నాను హైదరాబాద్కో ఎంఏ సేందికీరి. ఉం? నాను హైదరాబాద్కో ఎంఏ సేందికిరి. క్వశ్చన్ అడగాలంటే ఏంటి? సేందికీరా అంటే నువ్వు హైదరాబాద్లో ఎంఏ చేసావా, చేసావా అని క్వశ్చన్ అడుగుతున్నాం కాబట్టి క్వశ్చన్లో ఏమొస్తుంది మనకు? రాకు దీర్ఘం అని గుణింతం వస్తుంది. చూడండి, ఆ, ఇక్కడ నువ్వు కదా, నువ్వు క్వశ్చన్లో నువ్వు అడుగుతాం కాబట్టి సో నువ్వు అంటే మన భాషలో నేను. నేను హెచ్వైడికో ఎంఏ సేందికీరా అంటే నువ్వు హైదరాబాద్లో ఎంఏ చేసావా? నేను హైదరాబాద్కో ఎంఏ సేందికీరా అంటే క్వశ్చన్ అడుగుతున్నాం. ఇక్కడ ఆన్సర్ ఏముంది? ఎస్, నాను హైదరాబాద్కో ఎంఏ సేందికీరి. ఇక్కడ రాకు గుడి అనే గుణింతం వచ్చింది. సో సేందికీరి అంటే మనకు ఆన్సర్, మనం ఆన్సర్ చెప్తున్నాం వేరే వాళ్ళకి. సేందికీరి, సేందికీరా అంటే క్వశ్చన్ చేస్తున్నావా, సేందికీరి అంటే ఆన్సర్. నెక్స్ట్ ఏముంది? నాను ఎస్టీ తెగ భాషను అభివృద్ధి చేయబేకు ఇండిగుండికీరి. మనం అనుకుంటున్నాను. సో అనుకుంటున్నాను అని ఉన్న చోట ప్రతి చోట కూడా తెలుగులో మన భాషలో ఏమొస్తుంది? కీరి. ఇండిగా ఇండుగుండి కీరి అంటే అనుకుంటున్నాను. సో ఇది అంటే మనకు ప్రజెంట్ కంటిన్యూస్ అయిపోతుంది కదా, ఇండుగుండి కీరి ఇండు. సో మనకి ఇక్కడ ఇండుగుండి కీరి అంటే నాను ఎస్టీ తెగ భాషను అభివృద్ధి చే సే- చేయబేకు అంటే ఇక్కడ ఏముంటుంది? నాను తెలుగులో గమనించండి, నేను ఎస్టీ ఎరుకుల భాషను అభివృద్ధి చేయాలనుకున్నాను. ఇక్కడ చే వచ్చింది కదా, మనం చెప్పినాం చే అని అనుకోండి, చే ఉన్న చోట ప్రతి చోట కూడా మన భాషలో సే అనేసి వస్తుంది. సో గమనించండి, సేయబేకు అంటే చేయాలని, చేయాలని అనుకుంటు చేయాలనుకుంటున్నాను. ఇక్కడ టూ లెటర్స్ మిక్సింగ్ అయిపోయినాయి. సో సేయబేకు ఇండిగుండి కీరి. గమనించారా? నా ఎ- నాను అంటే నాను ఎస్టీ ఎరుకుల భాషను అభివృద్ధి చేయాలనుకున్నాను అంటే సేయబేకు ఇండుగుండి కీరి. ఉం? అర్థమైందా? నెక్స్ట్, నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది. ఉంది అంటే మన భాషలో ఏమంటారు? కీదు. నాకు యూట్యూబ్ ఛానల్ కీదు. నాకు యూట్యూబ్ ఛానల్ కీదు. Jhansi at the rate of nine. ఓకేనా? నా యూట్యూబ్ ఛానల్ నేమ్ ఏంటి? Jhansi at the rate of nine. నింగులు అంటే మీరంతా. నింగులు మీరంతా కదా, అంటే మీరంతా వచ్చేస్తారు. సో ఇక్కడ ప్లూరల్ అయిపోతుంది. సో మీరంతా అని వచ్చినప్పుడు అడ్డేరు అంటే మీరు అంతా కదా, మీరు అంటే నింగులు అని వస్తుంది మాత్రమే. ఇక్కడ మీరు అని ఉన్నప్పుడు నింగులు అని వస్తుంది. ఇక్కడ ఏమని ఉంది? మీరంతా, అంతా అని వస్తుంది. సో అందరూ వచ్చేస్తారు. సో నింగులు అడ్డేరు సపోర్ట్. సపోర్ట్ చేయంగు అంటే ఇక్కడ చేయండి కదా, సపోర్ట్ చేయండి. సో మన భాషలో ఏమంటారు? సేయంగో. సేయంగో అంటే సపోర్ట్ చేయండి అని. మనం అంటే లాస్ట్లో చేయండి, తినండి, చేయండి, తినండి, కూర్చోండి ఇలా వచ్చినప్పుడు లాస్ట్లో గో అనే పదం గో అనే వస్తుంది అనమాట. గాకు వస్తుంది దీర్ఘం గో అనేసి, అర్థమైందా? ఇప్పుడు కూర్చోండి, కొందుగొంగో, కూర్చోండి అంటే కొందుగొంగో, నిలబడండి నిలుబుగంగో. అక్కడేముంది? చేయండి ఉంది కదా, సో సేయంగో. అర్థమైందా? ఇక్కడ లాస్ట్లో మనం తెలుగులో డి అని ఎక్కడైతే మెన్షన్ చేస్తామో అక్కడ మన ఎరుకుల భాషలో గో అనే గో అనేది వస్తుంది అనమాట. గో అనే గుణింతం వస్తుంది. గా గుణింతం ఉంది కదా, గా గుణింతంలో లాస్ట్లో గో అనే పదం వస్తుంది అనమాట. చేయండి కదా, సో సేయంగో. కూర్చోండి అంటే కొందుగొంగో, నిలబడి అంటే నిలబూగంగో. ఇక్కడ చేయండి అంటే సేయంగో. నెక్స్ట్ ఏముంది? మనం అంటే చూసారా, మన అంటే నంబరు. నంబరు ఛానల్కి నట అంటే నా ప్ర నా వంతు, నట అంటే నా అనమాట. నా వంతు ప్రయత్నం, సేమ్ తెలుగులో ఏముంది అదే ప్రయత్నం. నేను అంటే నాను వస్తుంది, నాను సేయక్కిరి, నా వంతు ప్రయత్నం, నాను సెయ్యక్కిరి అంటే నా వంతు ప్రయత్నం నేను చేస్తున్నాను. మీకు కింద లెటర్స్ డివైడ్ చేసి నేను రాసాను చూడండి. ఎలా అంటే ఎనగా, నా అంటే నట, మాది అంటే నంగట, నేను అంటే నాను, చేసుకోవాలి అంటే సేయక్కిరి, చేసుకోవాలి అంటే సేయక్కిరి, చిన్న అంటే సన్న, ఉంది అంటే కీదు, అందరూ అంటే అడ్డేరు. మీ అందరూ అంటే అడ్డేరు. పోనీ మీరంతా అనుకోండి, నింగులు, మీ మీ అని పదం వస్తే నింగ అనేసి అంటాం కదా. సో మీరంతా అన్నప్పుడు నింగులు అడ్డేరు. చేసినాను అంటే సేందికిరి. క్వశ్చన్ అనుకోండి, రాకు దీర్ఘం వస్తుంది. నెక్స్ట్ ఏంటి? చేయాలి అంటే చెయ్యబేకు, చేయాలి అంటే చెయ్యబేకు, మనం అంటే నంబరు. అర్థమైందా? ఈరోజు క్లాస్ అర్థమైంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే మీకు క్లారిఫై క్లారిఫై కోసం, క్లియర్లీ కోసం మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you so much. So మన మన ఛానల్ను సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఎరుకుల భాషను అభివృద్ధి చేయడం కోసం మీరు మీ వంతు ప్రయత్నం చేయండి. నేను నా వంతు ప్రయత్నం చేస్తున్నాను. Thank you so much.